ఇవాళ Vemsoor మండలం మొద్దులగూడెం దగ్గర స్కూల్ బస్సు బోల్తా పడడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇందులో పిల్లలు చాలా మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళ కొంచెం మైనర్ ఇంజురీస్ జరిగినాయి. అందుకనే పిల్లల్ని అంబులెన్స్ లో దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ కి తరలించడం జరిగింది. ఈ పిల్లల్ని చూసాము. అన్ని చిన్న చిన్న ఇంజురీస్, పెద్ద సీరియస్ అయితే ఏమీ లేదు. కాకపోతే ఎందువల్ల జరిగింది యాక్సిడెంట్ అనేది ఎంక్వైరీ చేయిస్తున్నాము. డ్రైవర్ తప్పిదం ఉందా, లేకపోతే ఏమైనా సాంకేతిక లోపాలు ఉన్నాయా, అలా అది మితిమీరిన వేగమా ఏది అనేది ఎంక్వైరీ చేస్తున్నాము. తల్లిదండ్రులకు కూడా మేము ఎటువంటి ఆందోళన చెందవద్దని ధైర్యం చెప్పాము. పిల్లలందరూ కూడా అందరూ క్షేమంగానే ఉన్నారు. ఎటువంటి ప్రాణ నష్టం కూడా ఏమీ లేదు. మేము పిల్లలందరికీ కూడా, తల్లిదండ్రులకు కూడా అందరికీ సపోర్ట్ గా ఉండి వాళ్ళకి ఏ సహాయం సహకారం కావాలన్నా కూడా ఖచ్చితంగా ముందు ముందు వరుసలో ఉంటాము. అలాగే స్కూల్ యాజమాన్యం కూడా ఇక్కడే ఉండి పిల్లలకు కావాల్సినవన్నీ చూస్తున్నారు. ఊర్లో ఇప్పుడు సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే Penuballi గవర్నమెంట్ హాస్పిటల్ కి ఒక సెవెన్ మెంబర్స్ తీసుకెళ్లడం జరిగింది. అక్కడ పిల్లలందరూ బాగున్నారు, ట్రీట్మెంట్ తీసుకుని డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక అబ్బాయికి మాత్రం కొంచెం బ్రెయిన్ లో చిన్న ఇంజురీ అని డౌట్ తోటి ఒకసారి విజయవాడ ఒకసారి చూపించుకురమ్మని పంపించడం జరిగింది. అదర్వైజ్ అంతా స్టేబుల్.